జ్ఞానాపురం ఎంఎస్ఎం కాలనీలో నెలకొల్పి ఉన్న శ్రీ అభయ ఆంజనేయ ఆలయం కూల్చివేతకు ప్రయత్నాలు. ఆలయ ప్రాంగణంలో కొలువైన పైడితల్లి అమ్మవారు, శివాలయం, రామచంద్రుడి విగ్రహాలు గత 150 సంవత్సరాలుగా స్థానికుల ఎలివేల్పుగా కొలువైన దేవాలయం నేడు రైల్వే ప్లాట్ఫామ్ విస్తరణ పేరుతో ఆలయ తొలగింపునకు యత్నాలు. ఆలయాన్ని తొలగించొద్దంటూ హిందూ సంఘాల ఆందోళన. ఆలయాన్ని తొలగించొద్దంటూ రైల్వే అధికారులకు, కాంట్రాక్టర్లకు స్థానికుల వినతి. అత్యవసరంగా ఆలయం తొలగించాల్సి వస్తే ఆలయ నిర్మాణానికి మరొక స్థలం కేటాయించాలని డిమాండ్.
దాని పట్ల న్యాయం జరగాలని వాళ్ళు కోరుతున్నారు కాబట్టి దీనికి మేమందరం కూడా సపోర్ట్గా నిలబడతాం. మేమైతే ప్రభుత్వాన్ని కోరుకునేది ఒక్కటే, మీరే పూజించే దేవుళ్ళు, మీరే కాదు ప్రతి ఒక్కరూ చూస్తూ ఏ దేవుడిని విడిచిపెట్టరు అలాని మేము అనుకుంటున్నాం. అలాగే ఇవి కూడా చేసి కూటమి ప్రభుత్వం న్యాయం చేసింది, మా పట్ల నిజంగా నిలబడ్డారు అని ప్రజలందరూ అనుకునేలాగా మీరు మాకు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి ఇది మా విన్నపం. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఎవరికి ఇక్కడ అవసరం లేదు, దేవునికి భంగం రాకూడదు కాబట్టి ఆ దేవుణ్ణి మీరు ఇది మేము పూర్వీకుల నుంచి వచ్చిన గుడి కాబట్టి దాన్ని స్థాపించండి, దాన్ని అలా నిలబెట్టండి, గుడిని ఎవరు తొలగించొద్దు, దాన్ని ఎవరు తీసివేయొద్దు అని వీళ్ళందరికీ రావాల్సిన అవసరం లేదు. కానీ బాధతోటి ఆ వేదన తట్టుకోలేక వచ్చారు. వాళ్ళందరికీ మీరు సపోర్ట్గా ఉండి ఈ గుడిని ఇక్కడ తీసిన దీనికి కేటాయించిన స్థలాన్ని ఎక్కడో దగ్గర వాళ్ళు అడిగిన దగ్గర గుడికే ప్లేస్ అడుగుతున్నారు, జనాలకి కాదు. దేవుడికి స్థానం లేని రాజ్యం అయిపోకూడదు. ప్రతి ఒక్కరూ దేవుని గౌరవించుకుందాం. ఆ ప్లేస్ కేటాయించి ఆ దేవుళ్ళు అక్కడ శంకుస్థాపన చేయాలని ప్రతి ఒక్కరు భక్తులకి నిజంగా న్యాయం జరిగిందని ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరు అనుకునేలాగా మీరు సక్సెస్ఫుల్ చేయాలని నేను ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని కోరుకున్నాను. జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ విశాఖ మహానగరు, నేను బజరంగ్ జిల్లా అధ్యక్షుడు, నా పేరు పల్లాజయదేవ్ అండి. మనకేంటంటే ఇక్కడ జ్ఞానాపురం దగ్గర railway platform back side gate 4 number వెనక సైడ్ ఇక్కడ ఉన్న మనకి అభయాంజనేయ స్వామి వారి ఆలయం, తర్వాత ఇక్కడ పైడిమాంబ అమ్మవారి ఆలయము, అక్కడ శివాలయము ఒకటి ఉన్నదండి. ఇవన్నీ కూడా గత కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నాయి. గతంలో ఇక్కడ ఏంటంటే రైల్వే క్వార్టర్స్లు అనేవి ఇక్కడ ఉండేవి. అప్పుడు ఉంటున్నప్పుడు ఈ మూడు గుళ్ళు కూడా చాలా దేదీప్యమానంగా, వైభవోపేతంగా ఇక్కడ అన్ని కార్యక్రమాలు, అన్ని ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరిగేవి. అయితే ఎప్పుడైతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇక్కడ ప్లాట్ఫామ్స్ అనేవి ఎక్స్టెన్షన్ చేస్తున్నాం వస్తాయని చెప్పారో, రైల్వే జోన్ ప్రకటించారో, వాల్తేర్ జోన్ వచ్చిందో, అప్పటి నుంచి ఏమైందంటే ఇక్కడ ఉన్న క్వార్టర్స్ని ఇక్కడైతే ఏవైతే ఉన్నాయో ఆ క్వార్టర్స్ అన్నింటినీ పాక్షికంగా తొలగించారు. తర్వాత పూర్తిగా వాటిని తొలగించారు. ఎప్పుడైతే వాటిని తొలగించారో ఈ ప్రదేశం అంతా చాలా నిర్మాణమానుష్యంగా మారిపోయింది. ఇక్కడ ఎవరు దారి లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, పవర్ సప్లై లేదు, వాటర్ సప్లై లేదు, ఏదీ లేదు. అయితే ఈ ఆలయాలు మొత్తం అలా వదిలేశారు. ఎందుకు వదిలేశారంటే అది కూడా ఆ గతంలో ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అప్పుడు పెట్టిన కాంట్రాక్టర్ తొలగిద్దామని చూస్తే స్థానికులందరూ వచ్చి గట్టిగా తిరగబడడంతో, అడగడంతో వెంటనే వాళ్ళు వెనక్కి వెళ్ళారు. తర్వాత ఆ గుళ్ళు అయితే అప్పటి నుంచి వీళ్ళకి ఉండిపోయాయి. ఉండిపోయిన తర్వాత అక్కడి నుంచి మనకి ఇక్కడ శ్యామసుందర్ రెడ్డిని ఎన్నిమమ్మ గుడి ఆలయ ధర్మకర్త వారు, వారి శ్రీమతి గారు, తర్వాత ఇక్కడ స్థానికులు వీళ్ళందరూ కలిసి ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు చేయడం కానీ, పైడిమాంబ అమ్మవారి ఉత్సవాలు చేయడం కానీ జరుగుతుంది. అయితే ఇలా జరుగుతున్న సమయంలో మనకి ఈ రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర నుంచి ఏదైతే ఉందో ప్లాట్ఫామ్ గేట్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ అంటే మీరు చూస్తే ఇక్కడ తెలుస్తుంది, మొత్తం ఆ డ్రైనేజ్ వాటర్ అంతా గుడి చుట్టూ చేరిపోయి దుర్గంధంతో చాలా అస్తవ్యస్తంగా ఉంది. అయినా సరే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవం చేసి కొన్ని వేల మందికి, వంద మందికి అన్నదానాలు అవి చేయడం జరుగుతుంది. అయితే మేము ఇప్పుడు రైల్వే మనకి డిపార్ట్మెంట్ మేము ఎవరిని వ్యతిరేకించట్లేదు. ఓకే, ప్లాట్ఫామ్స్ వచ్చాయి, మేము సంతోషిస్తున్నాం, హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కాకపోతే మాకు రైల్వే ప్లాట్ఫామ్స్ వచ్చాయి కాబట్టి గుడులు తీసేస్తాం. మనకి ఎవరో సూపర్వైజర్ వచ్చి మొన్న చెప్పారట, రాత్రి రాత్రికి వచ్చి మీ గుడిని తీసేస్తాం, ఆంజనేయ స్వామిని, పైడిమాంబమ్మని, శివలింగాన్ని తీసుకెళ్లి సముద్రంలో కలిపేస్తామనేసి అన్నారట. అటువంటి చేస్తే మాత్రం విశ్వ హిందూ పరిషత్ అనేది దీనికి ఊరుకునే ప్రసక్తే లేదు. స్థానికులు కూడా దీనికి ఎవరు కూడా హర్షించరు. కావున మేము రైల్వే డిపార్ట్మెంట్ వరకు ఒకటే చెప్తున్నాం, దీన్ని తొలగించడానికి ఒక పద్ధతి ఉంది. శాస్త్రోక్తంగా దీనికి సంప్రోక్షణ జరిపించి మనం వీటిని తొలగించాలి. తొలగించతో పాటు మనకేంటంటే దీనికి ఆల్టర్నేటివ్గా ఈ మూడు గుళ్ళకి కూడా స్థలాన్ని కేటాయించాలి. మనకి అది ఎక్కడో మీరు ఇస్తామంటే కుదరదు. ఈ జ్ఞానాపురం వాసులందరూ ఈ అమ్మవారికి, స్వామివారికి, శివుడికి బాగా భక్తులుగా మారారు. ఎందుకంటే వాళ్ళ కోరికలు, వాళ్ళ యొక్క అన్ని నెరవేరాయి. కావున వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడే మాకు కావాలి అంటున్నారు. రోడ్డు సైడ్ మనకి గౌరీ విఘ్నేశ్వర పరమేశ్వర ఆలయం అనేది ఒకటి ఉంది. దాని పక్కన అటు రోడ్డు సైడ్ మాకు ఈ మూడు గుళ్ళకి సంబంధించి కొంత స్థలాన్ని కేటాయించడంతో పాటు రైల్వే డిపార్ట్మెంట్ వారు కూడా మరి వీళ్ళంటలోనే విధంగా జరిగింది కాబట్టి కొంత ఆర్థిక సహాయం కూడా చేయాలని మేము రైల్వే డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాం.